శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ విఘ్నేశ్వర వ్రత కథా ప్రారంభం. నైమిషారణ్యంబు వెలియుచుండు అందనేక ధర్మశాస్త్ర పురాణేతిహాసంబులను జెప్పు పౌరాణికుండగు సూతుండు శౌనకాది మునులకనేక శాస్త్రంబులు బోధించుచుండును. ఇట్లుండ చంద్రవంశంబున జనియించిన ధర్మరాజు దైవయోగంబున జ్ఞాతులచే రాజ్యమును పోగొట్టుకొని అనేక వృక్షపక్షి మృగంబులు గల ఆ అడవిలో ప్రవేశించి అందు వాయుభక్షకుడుగా పర్ణభక్షకులుగా తపంబు చేయుచున్న ఋషి పుంగవులను చూచుచు సూతుని వద్దకు పోయి భార్యానుజులతో ధర్మరాజు నమస్కరించి, మహానుభావ, విధివశంబున మేము జ్ఞాతులచే రాజ్య సంపదను పోగొట్టుకొని మీ సన్నిధానమునకు వచ్చినాము. మీ దర్శన భాగ్యము వల్ల సకల పాపంబులు నశించి మీ అనుగ్రహం వల్ల రాజ్య సంపద పొందే వ్రతంబును తెలియజేయవలసిందని సూతుని వేడుకోగా సూతుడిట్లనియే: ధర్మరాజా, పుత్రపౌత్రాభివృద్ధితో సమస్త పాపాలను పోగొట్టే సాంబశివుడు కుమారస్వామికి ఉపదేశించిన వ్రతమొకటి గలదు. ప్రమద గణాధిప సేవితంబున నానారత్న విభూషితమైన కైలాస పర్వతములో మందార వృక్ష సమీపమున గల స్వర్ణ సింహాసనంబుపై పరమశివుడు కూర్చని ఉండగా షణ్ముఖుడు వచ్చి, లోకములో మనుజులు ఏ వ్రతము వల్ల సుఖ సౌఖ్యాదులు పొందగలరో అట్టి వ్రతము ఏదైనా ఉంటే తెలియజేయమని కోరాడు. అప్పుడు పరమశివుడు, ఓ కుమారస్వామి, సర్వసౌఖ్యాలను ఆయుష్ను పెంపొందించే వినాయక వ్రతం కలదు. ఈ వ్రతం భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి రోజున వేకువజామునే స్నానమాచరించి శుచిగా నిత్యకృత్యములను నెరవేర్చి తన శక్తి కొలది బంగారు గాని వెండి గాని లేదా మట్టితోనైనను విఘ్నేశ్వర ప్రతిమను తయారు చేసి ఇంటిలో ఉత్తర ప్రదేశమున మంటపం తయారు చేసి అందులో బియ్యం పోసి అష్టదళ పద్మంతో విఘ్నేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి గంధాక్షత పుష్పాదులచే పూజించి ధూపదీపములను సమర్పించి కుడుములు పండ్లు దినుసులను నివేదించాలి. నృత్య గీతములతో పురాణ పఠనములతో గణపతి పూజ సమాప్తపుగానించి యథాశక్తిగా విప్రులకు తాంబూల దక్షిణలిచ్చి బంధుగణములతో భక్ష్యభోజ్యాదులతో భుజింపవలయను. ఈ ప్రకారం ఎవరైతే చేస్తారో వారికి గణపతి వరప్రసాద ప్రభావం వలన మనోవాంఛలో గల కార్యములన్నీయూ సిద్ధించును, ఇందులో సందేహము లేదు.
మరుసటి రోజున ఉదయమునే లేచి స్నానాదులు గావించి పునః పూజ చేసి గణనాథునికి మౌన కృష్ణాజిన దండ యజ్ఞోపవీత కమండల వస్త్రములను సమర్పించి విప్రులను దక్షిణ తాంబూలములతో భోజనాదులతో సంతృప్తిగా వించాలి అని పరమశివుడు కుమారస్వామికి చెప్పాడు. వ్రతములలో ఉత్తమమైన ఈ వ్రతాన్ని గంధర్వ కిన్నెర కింపురుషాదులచే సదా ఆచరింపబడినదని స్కందునకు పరమశివుడు ఉపదేశించాడు. ఓ ధర్మరాజా, నీవు ఈ వ్రతాన్ని చేసినట్లయితే శత్రువులను జయించి సుఖప్రాప్తి పొందగలవు. ఈ వ్రతాన్ని దమయంతి ఆచరించి నలమహారాజును పెండ్లి చేసుకొని ఇష్టకామ్య సిద్ధి పొందినది. శ్రీకృష్ణుడు ఆచరించి శమంతకమణితో జాంబవతిని పరిణయమాడిన సంఘటన గలదు. సావధాన చిత్తుడవై ఆలకింపుము. సత్రాజిత్తను మహారాజు సూర్యభగవానుని కరుణ వల్ల అత్యంత ప్రభావము గల శమంతకమణి పొందాడు. శ్రీకృష్ణుడు ప్రజా సంక్షేమం కోరి శమంతకమణిని ఇవ్వమని సత్రాజిత్తుని కోరాడు. సత్రాజిత్తు ఇచ్చుటకు నిరాకరించాడు. సత్రాజిత్తు తమ్ముడామణిని ధరించి వేట నిమిత్తము అరణ్యమునకు వెళ్ళాడు. ఆ మణిని ఒక సింహము చూసి సత్రాజిత్తు తమ్ముని చంపి ఎత్తుకొని బోవుచుండగా దారిలో జాంబవంతుడు సింహాన్ని హతమార్చి ఆ మణిని తన గుహకు తీసుకుపోయాడు. జరిగిందొకటైతే అపవాదు భరించిందొకరు. శ్రీకృష్ణుడే శమంతకమణికి ఆశపడి తన తమ్ముడిని చంపాడని సత్రాజిత్తు భావించాడు. ఈ విషయం లోకరక్షకుడైన శ్రీకృష్ణుడికి తెలిసి వినాయక చవితి రోజున క్షీరంలో చంద్రుడిని చూచుట వలన ఈ సంఘటన కలిగినదని తన అన్న బలరామునితో శ్రీకృష్ణుడు తెలియజేశాడు. ఆ రోజున చంద్రుని చూచుట వలన విపత్తులు రావడానికి కారణమేమిటని కృష్ణుని బలరాముడు అడిగాడు. అన్నా, కైలాసంలో ఓ రోజున వినాయకుడు కుబ్జ రూపంతో ప్రకాశించుచుండగా అతనిని చూసి చంద్రుడు పకపకా నవ్వాడు. వినాయకుడు చంద్రుని చూసి, ఓరి, నిన్ను ఈ చవితి రోజున ఎవ్వరైతే చూస్తారో వారికి అపవాదు కలిగి ఇబ్బందులు పాలగుదురుగాక అని శపించాడు. చంద్రుడు తన అపరాధమును మన్నించమని వేడుకోగా వినాయకుడు స్కందునకు సాంబశివుడానతి ఇచ్చిన ప్రకారం భాద్రపద శుద్ధ చవితి రోజున నన్ను యథావిధిగా శక్తి కొలది పూజించి వ్రతం చేసేవారికి సంభవించే అపవాదము తొలగి శత్రుజయము, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్ష ప్రాప్తి కలుగునని చంద్రునకు చెప్పాడు. చంద్రుడు మొదలగు వారు ఆ వ్రతం చేశారని కృష్ణుడు బలభద్రునితో చెప్పాడు. అప్పుడు బలభద్రుడు తన పురంలో ఈ వ్రతం చేయించాడు. శ్రీకృష్ణుడు యథావిధిగా వ్రతం చేసి వినాయకునికి ప్రణామం చేసి జాంబవంతుని చెంతకు బోవా అతడు శమంతకమణితో బాటు జాంబవతి అను కూతురును శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు. శమంతకమణిని సత్రాజిత్తునకు శ్రీకృష్ణుడు ఇచ్చాడు. సత్రాజిత్తు విషయాన్ని గ్రహించి నొచ్చుకొని తన కూతురు సత్యభామను కూడా శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు. వృత్రాసురుని హతంబునర్చినప్పుడు ఇంద్రుడును, సీతాదేవి అన్వేషణ సమయమున శ్రీరాముడును, భగీరథుడు గంగావతరణ సమయమున, అమృతోత్పాదన సమయమున దేవదానవులు, కుష్ఠువ్యాధి నివృత్తి కోసం సాంబుడు ఈ వినాయక వ్రతం చేసినారు. ధర్మరాజు ఈ వ్రతం చేసి శత్రువులను జయించి రాజ్య సంపద పొందాడు. వినాయక వ్రతం చేయుట వలన ఇష్టకామ్యము సిద్ధించుట చేత గణేశుడు వినాయకుడుగా ప్రసిద్ధి పొందాడు. విద్యారంభ కాలమున పూజించిన విద్యాలాభము కలుగును. పుత్రార్థ కాముకులు పుత్రార్థములు బలయుదురు. కన్యలు పూజించుట వలన చక్కని భర్తను, ముత్తైదువులు పూజించుట వలన నిత్య సౌభాగ్యము పొందుతారు. విధవ పూజించు వలన మరే జన్మమందు వైధవ్యము పొందరు. కావున ఈ వ్రతము బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు యథావిధిగా ఆచరించినచో శ్రీ గణపతి కరుణాకటాక్షమును సకలైశ్వర్యములు పొంది సుఖముగానుందురుగాక. సర్వులు చేయతగిన ఈ వ్రతం వినాయక వ్రతం. వినాయక వ్రత కథ సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు.